Debbalata debbalata ఎక్కడ చూసిన debbalata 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 ఎక్కడ చూసిన debbalata. బీచ్లోన debbalata, పార్కులోన debbalata, theatre లో debbalata, ఎక్కడ చూసిన debbalata debbalata debbalata. అందరికీ కావాలి అదేనంట, అది లేకుండా ఎవరు ఉండరంట. Debbalata debbalata అందరికీ కావాలి debbalata. తుప్పల్లో debbalata, ఎవరు ఇంట్లో ఎవరు లేరా అప్పుడు కూడా debbalata. Debbalata debbalata ఎక్కడ చూసిన debbalata debbalata debbalata, ముద్దులాట ముద్దులాట debbalata. వాళ్ళు వీళ్ళు చూస్తారన్న భయమే లేదంట లేదంట. Debbalata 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 అందరికీ తెలిసిందా గోలంట గోలంట. తెలియకుంటే అందరూ సూపర్ అంట సూపర్ అంట. వయసు వచ్చిందంటే ఎవరు ఆగరంట. అన్నీ అయ్యాక స్టేటస్ చూస్తే సింగిల్ అంట సింగిల్ అంట. దెబ్బలాటకి మరో పేరు ప్రేమంట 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 ప్రేమంట. అన్నీ అయ్యాక విడిపోతారంట. ఏమీ ఎరగనట్టు ఇంట్లో చెప్పినట్టు పెళ్లి చేసుకుంటారంట. ఆ debbalata నచ్చుకుంటే మొదటి వాడితోనే debbalata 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 debbalata. అది అడ్డొచ్చాడా మొగుని కూడా చంపకుండా ఉండరంట ఉండరంట. ఎక్కడ పడితే అక్కడ చంపుతున్నారంట. ఆడోళ్ళు లేదు మగోళ్ళు లేదు, ఒకరిని ఒకరు చంపుతున్నారంట. దీనంత కారణం debbalata debbalata. అందరికీ కావాలి debbalata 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 debbalata. అందరూ ఏమీ ఎరగనట్టు ఉంటారంతా ఉంటారంట ఉంటారంతా. Debbalata debbalata పైకేమో ఏమి ఎరగనట్టు ఉంటారంత ఉంటారంత. Debbalata debbalata అందరికీ కావాలి debbalata, అందరికీ కావాలి debbalata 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 debbalata.